మహిళలకు పరిశ్రమలలో మెలకువలు చెప్పి వాళ్ళను వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబెట్టి వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఆదాయాన్ని సమకూర్చుకునే శక్తిని కల్పించాలని ఉద్దేశంతో చిన్నగా ఒక 10 మంది సభ్యులతోటి 40 ఏళ్ల క్రితం ప్రారంభించారు. ఇప్పుడు అది పెరిగి 40,000 మంది మెంబర్లు ఉన్నారు. దానికి 4 ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఉన్నాయి, 400-500 ప్రాజెక్టులు ఉన్నాయి, 40 మంది ఇన్స్టిట్యూషన్స్ తోటి మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అంటే ఒప్పందం ఉన్నది. లోన్లు ఇచ్చేటువంటి బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలు, గవర్నమెంట్ ప్రోగ్రాంలు చేస్తున్నారు. అదేవిధంగా 10 లక్షల మంది మహిళలకు ఇట్లాంటి ట్రైనింగ్లు ఇవ్వటం జరిగింది. 3 లక్షల మంది మహిళలు ఈ ట్రైనింగ్లలో లాభం పొంది చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకున్నారు.